అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించి ఉన్నాను. యెషయా 42వ అధ్యాయము 7వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. 1 పేతురు 2వ అధ్యాయము 9వ వచనం. మీరు వెలుగు సంబంధులు, చీకటి బ్రతుకులలో కొట్టుమిట్టాడుతున్న అభాగ్యులను వెలుగులో నడిపించాలి. వెలుగును సృష్టించిన వాడు ఆది సంభూతుడును, సృష్టికర్త, రక్షణకర్త, ఆయన జీవము గల దేవుడు. 2000 సంవత్సరముల క్రితము నిజమైన వెలుగుగా ఈ లోకానికి దిగివచ్చాడు. చీకటి బ్రతుకులను వెలిగించుటకు నీవు వెలుగుబాటలో నడుచుచు అనేకులను వెలిగింప చేయాలి. చీకటి సంబంధమైన వెలుగును రక్షణ నిరీక్షణ కలిగి ప్రభువైన యేసు క్రీస్తును వెంబడించి ఆకాశమందు నిత్యము వెలిగే జ్యోతులై ఉండాలి. అనేకులను ప్రభు రాకడ కొరకు సిద్ధపరచుము. నీవు సిద్ధపాటు కలిగి ఉండుము. దేవుడు నిన్ను తన సేవలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.